హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక రెండు మంచి స్నాక్ రెసిపీస్ చూపించబోతున్నానండి. ఈ రెండు కూడా ఒకే పిండితో చేసినవన్నమాట. ఒకే పిండితో ఇలా రెండు రకాలుగా స్నాక్స్ చేశారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లల స్నాక్ బాక్స్లో కానీ ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే వరకు కానీ ఇలా చేసి పెట్టండి. ఇవి చేయడం కోసం నేను ఇక్కడ ఒక 2 ఆలు 4 బ్రెడ్స్ తీసుకున్నానండి, మిల్క్ బ్రెడ్స్. ఈ ఆలుని ఇలా ఉడికించి పక్కన పెట్టుకోండి. బ్రెడ్స్ని ఇలా వాటర్లో ముంచేసి ఆ వాటర్ అంతా వంపేసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని బౌల్లోకి వేసుకోండి. ఈ బ్రెడ్ అనేది బాగా నానాలన్నమాట. నాని ఇలా మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగైన తర్వాత ఎక్స్ట్రా వాటర్ అన్నిటిని వంపేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. చేత్తో ఇలా అనుకుంటూ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించిన బంగాళదుంపని మ్యాషర్తో నలుపుకొని కానీ లేదా ఇలా తురుముకొని కానీ తీసుకోండి. ఇందులోనే ఒక 2 వెల్లుల్లి తురుముకొని తీసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని తీసుకోండి. అలాగే పిడికెడంతా కొత్తిమీర సన్నగా తరిగి తీసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోండి. అలాగే ఇందులోనే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. చపాతీ పిండి ఏ విధంగానైతే కలుపుతామో అదే విధంగా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కాసేపు పక్కన పెట్టండి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న ఉండలుగా చేసుకొని ప్యాన్లోకి ఇలా తీసుకోవాలి, కట్లెట్స్ లాగా. ఇలా తీసుకొని పైనుంచి కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవైపు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అప్పుడే పైన కూడా క్రిస్పీగా అవుతాయి, లోపల కూడా బాగా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లల స్నాక్ బాక్స్లో కానీ లేదా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే వరకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అదే పిండితో రెండో స్నాక్ రెసిపీ చూద్దాము. ముందుగానైతే చపాతీ పిండిని కలుపుకొని ఇలా పెద్దగా చపాతీలాగా చేసుకొని పెట్టుకోవాలి. మనం చేసుకున్న చపాతీ మీద మనం తీసుకున్న పిండిని ఇలా మొత్తంగా అప్లై చేసుకొని ఒకవైపు రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు పెద్ద పీసెస్ లాగానైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. నైఫ్తో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి.
ఇక్కడ నేను ఇలా కట్ చేసుకొని వీటిని డైరెక్ట్ ఫ్రై చేస్తున్నానండి. ఇలా కాకుండా ఈ మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఎగ్ని బీట్ చేసి అందులో ముంచేసి బ్రెడ్ క్రమ్స్ని పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకున్నా కూడా సూపర్గా ఉంటాయండి. ఇక్కడ నేను నార్మల్ ఫ్రై మాత్రమే చేస్తున్నాను. ఇలా ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని అందులో రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ స్నాక్స్ రెడీ. వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి.